భగవద్బంధువులందరికీ జై శ్రీరామ్. ఈ వీడియోలో మనకి వేదిక మీద ఉన్నటువంటి అమ్మవారికి పూజ ప్రారంభమైంది. కొండపాటూరు పోలేరమ్మ దేవస్థానం యొక్క ఈవో గారు ధర్మపత్ని సమేతంగా చక్కగా అసలు ఈరోజు పూజ పూర్తయ్యేంత వరకు అంటే సాయంత్రం 7 గంటల వరకు కూడా పరిపూర్ణంగా పాల్గొన్నారనమాట. ఆ దంపతులు ఇరువురు వారిరువురు కూడాను. ఇటువైపు వచ్చి మనకి కార్యక్రమ రూపకల్పన చేసి ఈ కార్యక్రమాన్ని అంతటిని కూడా అమ్మకు ఇంత చక్కటి భావనతో సమర్పించినటువంటి విజయలక్ష్మి గారు ఉన్నారు. తరువాత కమిటీ మెంబర్స్ కూడా ఉన్నారన్నమాట. ఇక ఇది వస్తే అక్కడ అది జరుగుతూనే ఉంది. ఇది వచ్చి గ్రామంలో ఉన్నటువంటి ఈ గ్రామంలోనే పుట్టి ఎక్కడెక్కడో మెట్టి ఉన్నా కానీ ఇప్పుడు ఈ కార్యక్రమానికి ప్రత్యేకంగా వచ్చినటువంటి ఈ గ్రామం ఆడపడుచులు అనమాట. వీరంతా కూడా గ్రామ పొంగల్ అనేసి పెట్టారు. వీళ్ళే ప్రత్యేకంగా కొత్త డెగిస పెద్దది కొనుక్కొచ్చేసి ఒక 5 మానికల తవిడు బియ్యం అనమాట. అంటే 11 కిలోల కొత్త బియ్యంతో చక్కగా అమ్మవారికి పొంగల్ని సమర్పించారన్నమాట. ఈ పొంగల్ని మధ్యాహ్నం తర్వాత అందరికీ కూడా అన్నప్రసాద వినియోగంలో కూడా వితరణ చేశారు. ఇక్కడ ఏమో ఎంత సిస్టమేటిక్గా మహిళలందరూ కూడా పూజా కార్యక్రమంలో పాల్గొనడానికి ఏర్పాట్లు జరిగాయో చూడండి. చక్కటి వాతావరణంలో పూర్తిగా మొత్తం 380 మంది మహిళలు ఈ విధంగా ఈ చివరి నుంచి ఆశాంతం ఆ చివరి వరకు చూపు ఆనంత దూరా కూడా అద్భుతమైనటువంటి ఒక కార్యక్రమాన్ని వీక్షించే అవకాశం మనందరికీ కూడా కలిగిందన్నమాట. వేదిక మీద పూజ జరుగుతూ ఉంది. కిందేమో మరి మా కొంతమంది మహిళలు ఖడ్గమాల ప్రారంభ శ్లోకాలు ఇవన్నీ కూడా చదువుతున్నారు. ఇక మనం పూజలోకి వెళదాం.
ఒక్కసారి నమస్కారం చేసుకుని చెప్పండి. మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి
నిత్య పరాక్రమాటోప నిరీక్షణ సముత్సుక విచిత్ర ప్రాణహరణ వారాహి వీర్యనందిత
కాండ సురేంద్ర నిర్ముక్త శస్త్ర ప్రత్యక్ష వర్షిణి. ఆన్ చేసుకో, ఆన్ చేసుకో. కామేశ్వరాస్త నిర్దత్త సబండాసుర శూన్యక కోటైకత అమృతైక రసిక కుల సంకేత పాలిని. మణిపూరాంతరుదిత విష్ణుగ్రంథి విభేదిని. సమృద్ధి షట్చక్రోపరి సంస్థిత మహాశక్తి.
భయాపహ
నిష్కారణ నిష్ప్రపంచ నిరాశ్రయ నిత్యశుద్ధ నిత్యబుద్ధ నిరవధ్య నిరంతర
నిష్కారణ నిష్కళంక నిరుపాధి నిరీశ్వర నీరాగ రాగమదని నిర్మద మదనాశిని
నిశ్చింత నిరహంకార నిర్మోహ మోహనాశిని నిర్మమ మదనే నిష్క్రియ నిష్పరిగ్రహ
చెప్పులు త్రిపుర నిరపాయ నిరత్యయ దుర్లభ దుర్గమా దుర్గా దుఃఖహంత్రి సుఖప్రద
దుష్టదూర దురాచార సర్వజ్ఞ సాంద్రకరుణ సమాన
మండల విభూత బ్రహ్మాధ్యానంద సంతతి
పరా ప్రత్యక్ష రూప ప్రత్యక్షి పరదేవత మధ్యమా వైఖరి రూప భక్తమానస హంసిక
కామేశ్వర ప్రాణనాడి కృతజ్ఞ కామ పూజిత శృంగారరస సంపూర్ణ జయా జాలంధరస్థిత
ఉద్యాన పీఠనిలయ బిందుమండలవాసిని రఘుయాగ క్రమారాధ్య రహస్తర్పణ తర్పిత
సత్య ప్రసాదిని విశ్వసాక్షిని సాక్ష్యవర్జిత షడంగ దేవతాయుక్త షాట్పుణ్య పరిపూరిత
నిత్యగ్నిన నిరుపమా నిర్వాణ సుఖదాయిని నిత్య షోడశికారూప శ్రీకంఠాత శరీరిణి
ప్రభావతి ప్రభారూప ప్రసిద్ధ పరమేశ్వరి మూల ప్రకృతి రవ్యక్త వ్యక్త వ్యక్త స్వరూపిణి
వ్యాపిని వివిధాకార విద్యా విద్యా స్వరూపిణి మహాకామేశనయన కుముదాహ్లాద కౌముది
భక్తహాత తమో భేద భానుమద్భాను సంతతి శివదూతి శివారాధ్య శివమూర్తి శివంకరి
శివప్రియ శివపర శిష్టేశ శిష్టపూజిత అప్రమేయ స్వప్రకాశ మనోవాచ మగోచర
రూప జడశక్తి జడాత్మిక గాయత్రి వ్యాహృతి సంధ్యా ద్విజవృంద నిషేవిత
సత్వాసన సత్వమయీ పంచకోశాంతరస్థిత నిస్సీమ మహిమా నిత్య యవన మదశాలిని
మదఘర్మిత రక్షాక్షి మదపాటల గండభూ చందనద్రవ దిగ్ధాంగి చాంపేయ కుసుమ ప్రియ
కుశల కోమలాకార కురుకుళ్ళ కులేశ్వరి కులకుండాలయ కౌల మార్గ తత్పర సేవిత.
త్రికోణనాథాంబ విఘ్నేశ్వర పూజ, మండపారాధన ఇవన్నీ పూర్తయిన తర్వాత లలితా పారాయణం ప్రారంభించారు. మొదటిగా శ్రీ కొండపాటూరు పోలేరమ్మ భజన మండలి వాళ్ళు చేశారన్నమాట. మీరు మొదటి పారాయణం అయిపోయిన వెంటనే ఇప్పుడు హారతిస్తూ ఉన్నారన్నమాట. అమ్మకు సర్వాలంకార శోభితమైనటువంటి అంటే పూలు, పండ్లు, గాజులు, చీర, రవిక, అలాగే మరి ఇంకా అన్ని రకాలైనటువంటి ఉపచారాలతో కూడినటువంటి సారెను సమర్పించి అమ్మవారికి మొదటి హారతి ఇచ్చారన్నమాట. వేదిక మీద ఉన్నటువంటి వారు శ్రీ హరే రామ శర్మ గారు. వారు కాశీలో ఉంటారుట. అనేక రకాలైనటువంటి అమ్మవారి యొక్క పూజాక్రతులు అవన్నీ కూడా చేస్తూ మరి ఇక్కడ మార్గదర్శకులుగా ఉండి ఇచ్చేశారు కార్యక్రమానికి. వారికి కూడా ధన్యవాదాలు చెప్తూ వేదిక మీదనే వారికి కూడా సత్కారం చేసి ఒక 2 లలితలైన తర్వాత వారు వెళ్ళిపోయారన్నమాట. ఇంక ఇప్పుడు రెండవ పారాయణం కాకుమాను శ్రీ లలితాగీత సచ్చిదానంద భజన మండలి వాళ్ళు పారాయణం చేస్తూ ఉన్నారన్నమాట. 11 లలితా పారాయణాల వరకు కూడా కొంచెం కొంచెం ఇలా వీడియో ఉండేటట్టుగా కవర్ చేశాము. ఈ వీడియోలో ఒక 2 లలితా పారాయణాల వరకే వస్తాయి. తరువాత వీడియోలో మరి మిగతా లలిత అంతా కూడా అంటే 11 వరకు పూర్తయ్యే విధంగా మూడవ వీడియో ఉంటుంది. ఇది రెండవ వీడియో కదా. మొత్తం 5 వీడియోలు కూడా క్షణం కూడా మనం కన్నార్పకుండా చూడగలిగినటువంటి, చూడవలసినటువంటి దృశ్యాలు ఉన్నటువంటి అమ్మ యొక్క మహిమాన్వితమైన శక్తి అక్కడ మనకు ప్రస్ఫుటమైనటువంటి దృశ్యాలన్నమాట. చక్కగా చూడండి.
విశ్వాదిక వేద వేద్య వింధ్యాచల నివాసిని విధాత్రి వేద జనని విష్ణుమాయా విలాసిని
క్షేత్రస్వరూప క్షేత్రేశి క్షేత్ర క్షేత్రజ్ఞ పాలిని నైవృత్తి వినిర్ముక్త క్షేత్రపాల సమర్చిత
విజయ విమలా వంద్య వందారు జనవత్సల వాగ్వాదిని వామకేశి వహ్నిమండల వాసిని
భక్తి మత్తల్పలటిక పశుపాస విమోచని సంహృత శేషపాషాండ సదాచార ప్రవర్తిత
తాపత్రయాగ్ని సంతప్త సమానాదన చంద్రిక తరుణి తాపసారాధ్య తనుమధ్య తమోపహ
సత్ఫల లభ్యాత చిదేకరసరూపిణి స్వాత్మానందన విభూత బ్రహ్మ జ్ఞానంద సంతతి వైఖరి లబ్ధ రంగాది వందిత
భవదావ సుధావృష్టి పాపారణ్య దవానల దౌర్భాగ్య తోలవాతూల జలధ్వాంతర విప్రభ మహేశ్వరి మహాకాళి మహాకాశ మహాసన అపర్ణ చండికా చండ ముండాసుర నిషూదిని సహస్రాత్వ శుక్ల జప పుష్ప భవచక్ర ప్రవర్తిని.
2 లలితా పారాయణాలు పూర్తయిపోయాయి. మూడవ లలితా పారాయణం అప్పాపురం శ్రీ పోలేరమ్మ భజన మండలి వారే. వీటి కూడా మరి పోలేరమ్మ మీద ఎంతమందికి ఎంత అపరిమితమైనటువంటి వాత్సల్యాలు ఉన్నాయో సమాజాల పేరు చూస్తేనే తెలుస్తుంది. వీరు అప్పాపురం వాస్తవ్యులు. ఇంకా వీరి లలితా పారాయణలో కూడా వెళదాము.
సర్వారుణానవద్యాంగి సర్వాభరణభూషిత శివకామేశ్వరాం కస్త శివ స్వాధీన వల్లభ
సుమేరు శృంగ మధ్యస్థ శ్రీమన్నగరనాయిక చింతామణి గృహాంతస్థ పంచబ్రహ్మాసనస్థిత
మహాపద్మాటవీ సంస్థ కదంబ వనవాసిని సుధాసాగర మధ్యస్థ కామాక్షి కామదాయని
దేవర్షిగణ సంఘాత సువయమానాత్మ వైభవ భండాసురవధోద్రిక్త శక్తి సేనా సమన్విత
సంపత్కరి సమారూఢ సింధూర వ్రజసేవిత అశ్వారూఢాధిష్ఠిత స్వ కోటి కోటి విరావృత
చక్రరాజ రథారూఢ సర్వాయుధ పరిష్కృత జయ చక్రరథారూఢ మంత్రిణి పరిసేవిత
శ్రీచక్ర దండనాద పురస్కృత జ్వాలామాలిని కాంక్షిప్త వగ్ని ప్రాకార మధ్యగా
బండ సైన్య వధోద్యుక్త శక్తి విక్రమహర్షిత నిత్య పరాక్రమాటోప నిరీక్షణ సమర్థక
బండపుత్ర వరోద్యుక్త బాలా విక్రమనందిత మంత్రిణ్యంబ విరచిత విషంగ వదతోషిత
విచక్ర ప్రాణహరణ వారాహి వీర్యనందిత కామేశ్వర ముఖాలోక కల్పిత శ్రీ గణేశ్వర
మహాగణేశ నిర్భిన్న విఘ్నయంత్ర ప్రహర్షిత భండాసురేంద్ర నిర్ముక్త శస్త్ర ప్రత్యస్త్రవర్షిణి
కరాంగుళీన కోత్పన్న నారాయణ దశాకృతి మహాపాశుపతాస్త్రాగ్ని నిర్దగ్ధాసుర సైనిక
కామేశ్వరాస్త నిర్దగ్ధ సభండాసుర శూన్యక బ్రహ్మోపేంద్ర మహేంద్రాది దేవ సంస్థ వైభవ
హరనేత్రాది సందత్త కామ సంజీవన శ్రీమద్భాగవ కూటైక స్వరూప ముఖ పంకజ.
నిర్మోహ మోహనాశిని నిర్మమా మమతాహంత్రి నిష్పాపా
ఇక నాలుగవ లలితా పారాయణంలోకి వచ్చేసరికి కొమ్మూరు శ్రీ పార్వతీ పరమేశ్వర భజన మండలి వారు వీళ్ళు నాలుగవ లలితా పారాయణంలో ఉన్నారు. ఇక ఇక్కడ నుంచి మరి వారి పారాయణంలో కూడా వెళదాం.
నిర్నాశ మృత్యుమదని నిష్క్రియా నిష్పరిగ్రహ నిష్కులా నీలత్రిపుర నిరుపాయ నిరత్యయ దుర్లభ దుర్గమా దుర్గా దుఃఖహంత్రి సుఖప్రద దుష్టధూర దురాచార శమనీ దోషవర్జిత సర్వజ్ఞ సాంద్ర కరుద్ర స్వరూపిణి సర్వయంత్రాత్మిక సర్వతంత్ర రూప మనోమణి మహేశ్వరి మహాదేవి మహాలక్ష్మీ రుణప్రియ మహారూప మహాపూజ్య మహాపాతకనాశిని మహామాయా మహాసత్వ మహాశక్తిర్మహారతి మహాభోగ మహేశ్వర్య మహావీర్య మహాబల మహాబుద్ధిర్మహాసిద్ధిర్మహాయోగేశ్వరేశ్వరి మహాతంత్ర మహామంత్ర మహాయంత్ర మహాసన మహాయాగ క్రమారాజ్య మహాభైరవ పూజిత మహేశ్వర మహాకల్ప మహాతాండవ సాక్షిణి మహాకామేశ మహిషి మహాత్రిపుర సుందరి చతుష్షష్టి ప్రచారాజ్ఞ చతుష్షష్టి కళామయి మహాచతుష్షష్టి కోటి యోగిని గణసేవిత మనువిద్య చంద్ర విద్య చంద్రమండల మధ్యగా చారు రూప చారుహాస చారు చంద్ర కళాధర చరాచర జగన్నాథ చక్రరాజనికేతన పార్వతీ పద్మనయన పద్మరాగ సమప్రభ పంచప్రేతాసనాసీన పంచబ్రహ్మస్వరూపిణి చిన్మయీ పరమానంద విజ్ఞాన ఘనరూపిణి జ్ఞానదాతృధేయ రూప ధర్మ కర్మ వివర్జిత విశ్వరూప జాస్వాదిక వేద వేద్య వింధ్యాచల నివాసిని రాత్రి వేద జనని విష్ణు మాయా విలాసిని క్షేత్ర స్వరూప క్షేత్రేశి క్షేత్ర క్షేత్రజ్ఞపాలిని ప్రవృత్తి నిర్ముక్త క్షేత్రపాల సమర్పిత విజయ విమలావణ్య వందారు జనవత్సల ఆపాదిని వామకేశి వన్య మండలవాసిని భక్తి మత్కల్పలతిక పశుపాశ విమోచని సమృత శేష పాషాండ సదాచార ప్రవర్తిక.
చూస్తున్నారు కదా, నాలుగవ లలితా పారాయణం జరుగుతూ ఉందన్నమాట. కాకపోతే కొద్ది కొద్దిగానే కలుపుతూ చేశామన్నమాట వీడియోని. అంతా చేయాలంటే మరి 8 గంటల కార్యక్రమం చేయడం సాధ్యపడదు కదా. చూస్తున్న మాకైతే హృదయం, మనసు అసలు అన్నీ కూడా పంచేంద్రియాలందు నిశ్చేష్టలం అయిపోయి అన్ని గంటల పాటు ఆ కార్యక్రమంలో ఉన్నామండి. మీరు కొంచెం కొంచెమైనా సరే చూసి ఆనందపడతారని, ఆ పాల్గొలేకపోయిన వాళ్ళందరూ కూడా ఈ పాల్గొన్న అనుభూతిని పొందుతారని మీకు ఈ వీడియోస్ అన్ని వివరంగా తెలియచేస్తూ పెడుతూ ఉన్నామన్నమాట. చక్కగా అందరూ చూడండి, మీ మిత్రులందరికీ కూడా తెలియచేయండి. ఎందుకంటే మన హిందూ ధర్మ విశిష్టత ఎంత గొప్పది, మన దైవీ దేవతల యొక్క సంపద ఎంత మరి ఈ ప్రపంచానికి చాటి చెప్పాల్సి ఉంది అనేది మనకి ఈ కార్యక్రమాలు జరిగినప్పుడు మాత్రమే తెలుస్తాయి. కాబట్టి అందరూ కూడా చక్కగా చూడండి, మీ మీ బంధుమిత్రులు కూడా చూపించండి. నమస్తే. మూడో వీడియో తర్వాత చూద్దురు.